హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని అనుకుంటున్నా, బాగుండాలి కూడా ఎప్పుడు. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా. ఎంజాయ్ చేయండి బాగా దసరా ఫెస్టివల్ని. సో ఏంటి ఈరోజు వీడియో అనుకుంటున్నారా? ఈ మూట ఏంటి అనుకుంటున్నారా? ఈ మూట ఏంటంటే ప్రతి నెల మాకు ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు అనమాట. సో ఎలాగో తీసుకొచ్చారు మా హస్బెండ్, మీకు కూడా చూపించుకుంటూ వీడియో తీస్తే బాగుంటుంది అని చెప్పి సర్దుకునే ముందు వీడియో తీస్తున్నాను. మా ఇంట్లో ఎక్కువగా ఏం ఖర్చు అవుతుంది అంటే కిచెన్లో, మీ ఇంట్లో ఎక్కువగా ఏది వాడుతుంటారో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ మీ ఇంట్లో, మా ఇంట్లో, అందరి ఇంట్లో కిచెన్లో ఎక్కువగా వాడేది ఆయిల్, ఆయిల్ అనమాట. సో మేము ఫ్రీడమ్ ఆయిల్ ఎక్కువగా వాడతాము, పల్లి నూనె చాలా తక్కువగా వాడతాం అనమాట. నాకు ఫుడ్ ఎలర్జీ ఉంది, పల్లి ఆయిల్తో తింటే ఫుడ్ ఎలర్జీ వస్తుంది అనమాట. సో ఫస్ట్ ఎక్కువగా వాడేది ఆయిల్ అనమాట. నెక్స్ట్ పెసరపప్పు, ఇంకా పల్లీలు, ఇంకా జీడిపప్పు. ఎంతమందికి జీడిపప్పు ఇష్టమో? మాకు ఎవ్రీ మంత్ ఇది తీసుకొచ్చారు ఏదో అలా, కానీ ఇది మాకు నెల మొత్తం రాదండి. ఒక 10-15 డేస్ ఏమొస్తుందో అంతే. కేజీ ఉంటుంది. మాకు 2 కేజీస్, 2-3 కేజీస్ వరకు మా జీడిపప్పు అయిపోతుంది అనమాట. మా పాప ఉంది కాబట్టి. సో ఎండుమిర్చి, ఇది కారపొడి కోసం కాదు, ఎండుమిర్చి ఉంది కొన్ని తీసుకొచ్చారేమో అనుకుంటారు. ఇది కేవలం పోపులకు వేస్తాం తెలుసా, దానికోసం మాత్రమే ఈ ఎండుమిర్చి వాడతాం అనమాట. నెక్స్ట్ కందిపప్పు, ఇది కందిపప్పు, ఇది పెసరపప్పు. ఇంకా సేమియా. ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టం, సేమియా పాయసం అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మాలాగే ఎంతమందికి ఇంత షుగర్ అయిపోతుంది చెప్పండి. ఇంత షుగర్ తింటాం తెలుసా నిజంగా, ఇది 1 మంత్ నెలకి ఇంత షుగర్ తింటాం. ఇంత తినకండి, మాకు ఇష్టం కానీ అంత తినొద్దు షుగరు, తినొద్దు అని చెప్పుకుంటూ కూడా మేము అంత షుగర్ వాడతాం. స్వీట్స్ ఎక్కువగా పిల్లలు తింటారు కాబట్టి. ఇంకా అదేంటి చాలా లేదేమో, చిన్నది తీసుకొచ్చారు మా husband. Tea powder, tea powder.
ధనియాలు, ధనియా పౌడర్ నేను ఏ కూర చేసినా ధనియాల పౌడర్ మాత్రం ఖచ్చితంగా వేస్తా. సో అందుకే ఇది ఎక్కువ నాన్ వెజ్ ఎక్కువ వండుతాం కాబట్టి ధనియాల పౌడర్ చాలా అయిపోతుంది మాకు. ఇదేంటి ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ. ఇవి చిన్న చిన్న ప్యాకెట్స్ ఏంటి బిర్యానీ మసాలా, దాల్చిన చెక్క అంటారు కదా, సో అది దాల్చిన చెక్క. ఇంకా ఇంకా ఉన్నాయి లోపల. నేనే రాసా సామాన్ లిస్ట్, కానీ రాసింది కూడా మర్చిపోయాను. ఇట్లా కాబూల్ శనగలు స్నాక్స్ కింద పిల్లలకి పెట్టడానికి కర్రీ కూడా చేస్తాము కాబూల్ శనగలు. ఇంకా okay, Surf packets, Surf packets, నువ్వులు, నువ్వులు, ఇంకా సబ్బులు ఉన్నట్టున్నాయి. సోప్స్ అన్నమాట. సోప్స్ అయిపోతాయి మాకైతే ప్రతి నెల. ఇది నెల ఇవి నా సోప్స్ అన్నమాట. సర్ఫ్ ప్యాకెట్స్ 3 సర్ఫ్ అంటే 3 kgs Surf packets. So ఇవన్నీ మా నెల సామాన్ అన్నమాట. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చినా కదా, మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏదో ఒకటి అయిపోయింది తీసుకురా సార్ అని చెప్తుంటా. ఎన్ని తీసుకొచ్చినా ఏదో ఒకటి అయిపోతూనే ఉంటది. కరెక్ట్గా అన్నీ రాస్తాం కానీ అలా అన్నమాట. అందుకే మా హస్బెండ్ అంటారు వచ్చేటప్పుడు తీసుకురమ్మంటే, నువ్వు అన్నీ ఒకేసారి అయిపోయినాయి అన్నీ రాసి పెడితే, నాకు రాసి పెడితే నేను తీసుకొస్తా కదా, చిరాకు వస్తుంది తెలుసా, ఒకటి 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 తీసుకురావాలి అని అంటే అంటారు. అట్లుంటది మా ఆడళ్ళతో.
సో మేము మా నెల సామాన్ అంతా కిరాణం షాప్లోనే తీసుకొస్తామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.